దినం మార్నింగ్ 100 లీటర్, ఈవినింగ్ 100 లీటర్ పాలు వెళ్తుంది. అన్న పట్నమే
పట్నం సప్లై చేస్తారు.
ఇప్పుడు పార్ట్నర్షిప్లో ఉండే నువ్వు చేయి నేను చేయి అట్లా.
ఓకే, పార్ట్నర్షిప్లు ఉంటే అట్లనే ఉంటుంది కాబట్టి.
అటు కదా. అట్లనే అది.
అప్పుడు ఎన్ని ఇయర్స్ చేసేది?
రైతు మిత్రులందరికీ నమస్తే. ఇప్పుడు మనం ఉన్నటువంటి షాప్ వచ్చేసి A1 Kerala mat. A1 Kerala mat ఇంతకుముందు మీకు 2800లో దొరుకుతుండే. మన దగ్గర హోల్సేల్ ప్రైస్లో 2600కే మ్యాట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకోటి ముఖ్యమైన విషయం ఏమంటే, నేను చెప్పడం కన్నా మీరు స్వయంగా రైతు దగ్గరికి వెళ్ళి మాట్లాడితే బెటర్ ఉంటుంది.
అన్న, నమస్తే అన్న.
నమస్తే.
dairyfarm పేరు చెప్పండి ఒకసారి మీది.
dairyfarm ఇది నూర్ dairyfarm ఉన్నది. ఇది నాగారం విలేజ్, మహేశ్వరం మండలం ఉంటుంది. ఇది నేను A1 Kerala mat తీసుకున్నా గోల్కొండ దగ్గర A1 dairyfarm నుంచి. చాలా మంచిగా ఉన్నాయి ఇప్పుడు. నడుస్తున్నాయి. 2 నెలలు అని తీసుకుని చాలా మంచిగా ఉన్నది. బల్లకు ఇంకా 30 కావాలని ఆర్డర్ చేసిన నేను. అవే ఆర్డర్ చేసి చేసినాము.
ఆర్డర్ ఇచ్చారు. ఇంకో 30 మ్యాట్స్కి ఆర్డర్ అయితే ఇచ్చారు. మన ఉందన్న డైరీ మొత్తం ఇట్లా మన అంటే అప్పుడు బిఫోర్ ఆఫ్టర్ ఎట్లా ఉంది my mats లేకపోతే?
ఇప్పుడు మ్యాచ్ చేసినాక చాలా మంచిగా ఉన్నది. అది చూసి నాకు ఇంకా అది ఇంకా తీసుకోవాలి నాకు అని మ్యాట్లు.
ఓకే,
ఎందుకంటే ఏమైందంటే పాలు కూడా ఎక్కువ అయిపోయినాయి ఇప్పుడు.
ఎక్కువ పాల శాతం పెరిగింది.
పాలు పెరిగింది. అందుకోసం నాకు ఇంకా 30 కావాలని తెచ్చిపోయినా. ఇంకా బళ్ళు తెచ్చుకున్నాను నేను, తెచ్చుకున్నా.
ఓకే,
అది వచ్చినాక ఇంకా 30 తీసుకుంటా.
30 తీసుకుంటారు. ఓకే, మంచిగానే ఇచ్చారు.
చాలా మంచిగా ఉన్నాయి, చాలా కాఫీ.
ఇప్పుడు 20 బఫెలోస్ ఉన్నాయి కదన్నా, వర్కర్స్ ఎంతమంది ఉన్నారు మన ఫామ్?
ఆమా, ఇక్కడ వర్కర్ ఇప్పుడు 3 మంది, ముగ్గురు ఇక్కడ ముగ్గురు ఉన్నారు.
వర్కర్స్ ఎంతమంది ఉన్నారు? ముగ్గురు ఉన్నారు.
దినం మార్నింగ్ 100 లీటర్, ఈవినింగ్ 100 లీటర్ పాలు వెళ్తుంది. అన్న పట్నమే చెప్పేసి.
పట్నం సప్లై చేస్తారు. ఇప్పుడు బీహార్ వర్కర్ బీహార్ వాళ్ళ మన వాళ్ళేనా?
ఇక్కడ పని
బీహార్ వాళ్ళే, వాళ్ళైతేనే కరెక్ట్.
ఎక్కడ ఇస్తారు. ఇంకా ఇక్కడ వచ్చి అక్కడ పోయి ఇక్కడ పోయి టైం ఇవ్వాలి. అక్కడ వచ్చి నా టైం ఉంటుంది, అలాగే తీసుకున్నాం.
ఓకే, వాళ్ళకు ఉండడానికి రూమ్స్ అంతా
అన్నీ ఉన్నాయి. వాళ్ళకు రూమ్ తిన్న నీకే ఉన్న నీకే అంతా.
ఎంత శాలరీ ఇస్తున్నాను?
వాళ్ళకు ఇప్పుడు నా తన 19,000, 19,000 థౌసండ్
19,000 ఇస్తారు ఒక్కొక్కరికి. 19,000. వాళ్ళు అంటే 1 ఇయర్ నుంచి
1 ఇయర్. వాళ్ళు వండుకోవాలి, వాళ్ళు తీసుకోవాలంటే 1 ఇయర్ ఇస్తారు.
వాళ్ళు పారిపోతారన్నా, వాళ్ళు వెళ్ళిపోతుంటారా మధ్యలో ఏమన్నా?
లే అట్లా ఏం లేదు, వాళ్ళ ఇష్టం, ఉంటే ఉంటారు, పోతే పోతారు. మన మా ఉంటారు, మంచిగా ఉంటారు.
మళ్ళీ మంచిగా చూసుకుంటూ ఉంటారా? సండే సండే చికెన్
సండేకు చికెన్ ఇవ్వాలి వాళ్ళకు, అన్నీ ఇవ్వాలి, వాళ్ళు ఎంత ఇస్తామని.
ఇస్తే పాలు అంటే పాలు ఎంత లీటర్ ఇస్తున్నారా?
పాలు దినం 2 లీటర్లు
2 లీటర్లు ఒక్కొక్కరికి ఉదయం.
ఒక్కొక్కరికి, అంటే ఒక్కొక్కరికి రెండు, ఒక్కొక్కరికి అర్ధ లీటర్, రెండు 1 లీటర్ దినం.
ఆహాహా, సరిపోతుంది.
పొద్దున్న మార్నింగ్ కూడా 1 లీటర్, ఈవినింగ్ 1 లీటర్.
Evening okay. అంటే ఇప్పుడు మొత్తం 20 బఫెలోస్ మీరు haryana అన్ని ప్లేసుల నుంచి తీసుకొచ్చారా?
అది haryana నుంచి ఉన్నాయి, గుజరాత్ నుంచి అన్ని అక్కడ మంది కోసం.
అన్ని ప్లేసుల నుంచి మన దగ్గర దిగాయి. ఓకే. ఇంతకుముందు మీరు జాబ్ చేసే వల్ల ఏం చేసేవాళ్ళు?
లే నాది స్కూల్ ఉన్నది, హాస్టల్.
బిజినెస్. ఆహా, ఓకే.
అది మాత్రం ఉంటుంది. ఇది ఉండాలి, ఒక సైడ్ బిజినెస్ కూడా ఉండాలి మనకి.
ఓకే, దాంతోపాటు ఈ సైడ్ బిజినెస్గా dairyfarm కూడా.
dairyfarm ఉంటుంది.
ఓకే, చాలామంది రైతులు ఇక్కడికి వచ్చి కొంచెం నష్టపోతున్నారు అన్న, లాస్ అవుతున్నారు, దేనివల్ల అంటారు?
ఇక మంచిగా చేస్తే, మంచిగా చూస్తే ఏం లాస్ కాదు. జర లాపర్వాహీ ఉంటూనే ఉంటుంది. అది మాత్రం ఇప్పుడు ఉంటుంది అంటే చేసి ఉన్నారు అన్నీ.
అంటే మీరు ఇప్పుడు ఈ 1 year 2 years నుంచి ఏం గమనించారన్న? అంటే సక్సెస్ కావాలంటే ఎలాంటి?
ఇగో ఇప్పుడు నాకు కొత్త dairyfarm ఉన్నది, ఇది సక్సెస్ అవుతుంది, ఇప్పుడు చేస్తున్నాం మేము. అట్లా నేను మేము ఇప్పుడు అన్ని మనం ఇద్దాం పోయి మేనేజ్ చేస్తున్నాం కదా. ఇప్పుడు సక్సెస్ఫుల్ చేయాలి, మనం చేస్తేనే అవుతుంది.
ఓకే.
అక్కడ లేక లేకపోతే చెప్పు. చేసే సక్సెస్ చేయాలి. నా ఇక్కడనే ఉండాలి. మనం చూస్తూ ఉంటే మనం సక్సెస్ అవుతుంది. లాపర్వా చేస్తే అన్నీ అయిపోతుంది.
ఎంత వస్తుంది లాభం, ఎంత వస్తుంది ఖర్చు, ఎంత వస్తుంది?
ఇగో లాభం అదంటే ఇగో ఇప్పుడు ఎట్లా ఉందంటే మంచిగా ఉన్నది, మంచిగా ఉన్నది.
మంచిగానే ఉంది ఇప్పుడు. ఓకే, ఎంత పెట్టి తెచ్చారు ఒక గేదె వచ్చేసి మనకి బయట నుంచి?
అమ్మా
కాస్ట్ ఎంత పెట్టారు? buffalo కాస్ట్ ఎంత అయింది మీరు తెచ్చేటప్పుడు?
ఇవి buffalo కాస్ట్ 1,50,000 కూడా ఉన్నది, 1,80,000 కూడా ఉన్నది, 1,35,000 అట్లా
ఓకే ఓకే, క్వాలిటీని బట్టి పాల కెపాసిటీని బట్టి తెచ్చుకున్నారు.
క్వాలిటీ మీద. ఇప్పుడు haryana నుంచి తీసుకుంటే 1,50,000 పడుతుంది అట్లా ఉంటుంది.
అంటే మీకు ఇది ఈ రంగంలోకి రాకముందుకు అవగాహన వచ్చింది, ఎక్స్పీరియన్స్ ఉంది ఆల్రెడీ.
నేను నిన్న కూడా డైరీ పెట్టుండే, అప్పుడు పార్ట్నర్షిప్ ఉండే అప్పుడు.
ఓకే,
ఇప్పుడు మన సొంతం ఉన్నది. ఇప్పుడు ఏం
అప్పుడు తీసేసారా? ఎందుకంటే లాస్ట్.
అప్పుడు ఎందుకంటే పార్ట్నర్షిప్లో ఉండే, నువ్వు చేయి నేను చేయి అట్లనా అటు కదా, అట్లనే అది.
ఓకే, అంటే పార్ట్నర్షిప్లు ఉంటే అట్లనే ఉంటుంది కాబట్టి. అప్పుడు ఎన్ని ఇయర్స్ చేసేదాన్ని?
అప్పుడు కూడా పెద్ద డైరీ ఉండే మా
పెద్ద డైరీ ఎన్ని buffaloes ఉండే?
అని 32 అని 16 ఆవులు, 16 బర్రెలు అట్లా ఉండేది.
ఓకే, మొత్తం 32 ఉండే.
32 ఉండే అప్పుడు.
పార్ట్నర్షిప్ ఎన్ని సంవత్సరాలు చేసారన్నా? 2 years 3 years చేసిన తర్వాత ఇంకా
అదే రెండు సమాజ్ వచ్చినాం. ఉండే కదా అప్పుడు, నేను నా టైం లేదు, నీకు టైం లేదు, నువ్వు పో నేను పో అయినా ఒకటే పోతే అన్నీ పోతాయి.
ఓకే,
ఒకటి ఉన్నది, పార్ట్నర్ ఇవ్వలేరు, సింగిల్ ఉంది.
ఇప్పుడు సింగిల్గా మంచిగా ప్రశాంతంగా చేసుకుంటున్నారు.
ఇప్పుడు నేను నా కొడుకు ఉన్నాడు సైద్ ఖాన్ అని, సైద్ ఖాన్ అంత మా కొడుకు ఇప్పుడు బయట పోయినాడు, ఆయన అంతా చూసుకుంటాడు.
ఇద్దరు. ఓకే
మహమ్మద్ సైద్ ఖాన్ అని ఉన్నాడు, ఆయన అంతా మేనేజ్.
ఓకే, ఇప్పుడు మీ ఇద్దరైతే చేసుకుంటున్నారు.
నేను ఒకటా వస్తా పోతా, ఆయన ఇక్కడే ఉంటాడు.
ఇక్కడే ఉంటాడు బాబు, ఇక్కడే ఉండి మొత్తం మెయింటైన్ చూసుకుంటాడు.
బాబా అంతా మంచిగా చేస్తాడు.
ఓకే, ఇప్పుడైతే మనకి అంతా బాగానే. దానా ఏంటి, దానా ఏమి ఇస్తారన్నా? దానా ఈ దానా ఏమున్నదని ఇలా?
ఇప్పుడు నేను ఏదో ఖల్లి ఉన్నది, చున్ని ఉన్నది,
ఓకే, మార్నింగ్ నానబెడతారా ఎట్లా?
రెండు పుట్టలు, రెండు పుట్టలు
2 పూటలు. అంటే ఇప్పుడు మనం సాయంత్రం వేయాలంటే ఉదయం నానబెట్టుకోవాలి, ఉదయం నానబెట్టుకోవాలి.
ఉదయం.
ఇప్పుడు అందాజ ఎన్ని కేజీలు ఉంటుంది ఇదంతా మీ ప్రాబ్లం?
ఇది ఇప్పుడు 25 కేజీలు అవి ఉన్నాయి, 25 కేజీలు చున్ని, 25 కేజీలు ఖల్లి.
ఓకే, మొత్తం 75 kgs. Okay, ఇదేంటిదన్నా పౌడర్?
ఇది ఏంది? ఇది క్యా
క్యా Mineral mixture. Okay okay, ఆ దానిపైన మినరల్ మిక్చర్ చల్లేస్తారు. ఓకే, దీంట్లో మిక్స్ చేస్తున్నారు.
సార్.
గ్రాస్ ఏమి వేస్తున్నారు? గ్రాస్ పచ్చిగడ్డి, గ్రాస్, ఎండుగడ్డి, ఎండుగుట్టి.
కదండి. కుట్టి పచ్చిగడ్డి అన్ని కుట్టి
ఓకే, అది బయట నుంచి తెస్తారా? మన ఎంత కాస్ట్ ఒక కేజీ ఎంత లెక్క మన టికెట్
బయట చూస్తాము అంతా. అప్పుడు కేజీ ఇప్పుడు 11.5, అక్కడ నుంచి లారీ తెచ్చుకుంటే 9 రూపాయలు ఇట్లా.
అట్లా. ఓకే, ఒకసారి మనం కింటాల్ కింటాల్ తెచ్చి చూసుకుంటారు, 4 టన్నులు తెచ్చి.
4 టన్ 3 అట్లా.
ఓకే, అది తెచ్చుకోవడం
నెలకు ఒక 7 టన్ కావాలి.
7 టన్నులు. ఓకే, ఎండుకుట్టి నెలకి 7 టన్నులు వాడుతున్నారు.
కావాలి.
ఓకే ఓకేనా, thank you.
Thank you, thank you.
అన్న నమస్తేనా, మీరు ఇక్కడ ఎన్ని మ్యాట్లు కొనుగోలు చేశారన్న A1 dairy ఫామ్లో?
నమస్తేనా. నేను ఫస్ట్ డైరీ స్టార్ట్ చేసిన తర్వాత నాకు గేదెల కిందకి కంఫర్ట్గా ఉండడానికి అని చెప్పేసి ఇక్కడ షాపు మన ఇక్కడ చూసిన A1 shop. So ఒకసారి కన్సల్ట్ అయినా ఫస్ట్ రెండు మ్యాట్లు తీసుకున్నా.
ఓకే.
సో వాటి కూడా మంచి కంఫర్ట్గా ఉంది. నేను నాకు రీజనబుల్ రేట్లో పడ్డాయి, రీజనబుల్ రేట్లో పడ్డాయి అని చెప్పి ఫస్ట్ రెండు సేల్ చేసి తీసుకున్నా.
ఓకే
మళ్ళీ నాకు ప్రైస్ నచ్చడం వల్ల దానివల్ల మళ్ళీ ఇంకా రెండు తీసుకోవడం జరిగింది. నేను మొత్తం ఇంతకుముందు రెండు తీసుకెళ్ళినా, మార్నింగ్ ఒకటి తీసుకెళ్ళినా, మళ్ళీ ఇంకొకటి తీసుకోవాలనుకున్నా, మళ్ళీ ఇంకోటి తీసుకెళ్తున్నా.
ఓకే, మొత్తం 4. ఓకే, తీసుకో. ఓకే, బాగానే ఉందని ఇప్పుడు గేదె?
పర్లేదు, నాకు కంఫర్ట్గానే ఉంది. దీని ప్రైస్ అయినా సరే గేదెలకైనా ప్రతిదీగా కంఫర్ట్గానే ఉంది నాకు.
ఎన్ని గేదెలు ఉన్నాయన్నా మన దగ్గర?
ఇప్పుడు ప్రజెంట్గా నా దగ్గర మొన్న hf తీసుకున్నా, ఒక 4 గేదెలు తీసుకున్నా.
ఓకే ఓకే,
ఆల్రెడీ నా దగ్గర ఓల్డ్ మ్యాట్ 2 ఉన్నాయి. ఇక దీనికి ఇక్కడ మన లోకల్ షాప్ కొత్త తెలిసిన వాళ్ళు అని చెప్పి ప్రిఫరెన్స్ ఇచ్చి చూసిన, పర్లేదు బాగానే ఉంది.
మంచిగానే ఉంది. ఓకే,
క్వాలిటీ పరంగా అయినా సరే ప్రైస్ పరంగా అయినా సరే బెటర్గానే ఉంది.
బెటర్గా ఉంది.